Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున నేను మీ సాయిస్తరంగిశెట్టి. ముందుగా ఈరోజు హెడ్లైన్స్ కు స్వాగతం. అమరావతికి చేరుకున్న CM Chandrababu. World economic forum సదస్సులో 4 రోజుల పాటు పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు అమరావతికి చేరుకున్నారు. విమానాశ్రయంలో ఆయనకు మంత్రులు ఘన స్వాగతం పలికారు. వసంత పంచమి పురస్కరించుకొని తెలుగు రాష్ట్రాల్లోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ వారు సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. తెలంగాణలోని బాసర జ్ఞాన సరస్వతి క్షేత్రంలో తెల్లవారుజామున 3 గంటల నుంచే చిన్నారులకు అక్షరాభ్యాసాలు ఘనంగా జరుగుతున్నాయి. కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు మధ్యాహ్నం 1 తర్వాతనే వైన్స్లు తెరవాలని వైన్స్ యజమానులను బెదిరింపులకు పాల్పడుతున్న కాంగ్రెస్ నాయకులు. తెలంగాణ మొత్తం ఒక పాలసీ, మునుగోడులో ఒక పాలసీ అంటూ ఆందోళన చెందుతున్న వైన్స్ యజమానులు. ఈడీ విచారణకు MP Mithun Reddy. AP liquor scam కేసులో ఈడీ విచారణకు హాజరైన ఎంపీ మిథున్ రెడ్డి. సింహాచలం నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని వారి పేరున గోత్రనామాలతో స్వామివారి సన్నిధిలో పూజలు చేయించారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు దంపతులు. జేసీ విమర్శలకు ప్రతి విమర్శ చేస్తున్న కేతిరెడ్డి. వీళ్లు సవాళ్లు విసురుకోవడంతో పోలీసులు తాడిపత్రి మొత్తం బలగాలను మోహరించారు. తాడిపత్రిలో ఎప్పుడు ఏమి జరుగుతుందోనన్న భయంతో ప్రజలు. మేడారంలో కూలిన హోర్డింగ్, ఇద్దరు భక్తులకు గాయాలు. హరిత హోటల్ వద్ద కొద్ది రోజుల కిందట ఏర్పాటు చేసిన స్క్రీన్ హోర్డింగ్ కూలి పడడంతో ఇద్దరు భక్తులకు గాయాలు. భక్తులు తక్కువగా ఉన్నప్పుడు కూలడంతో తప్పిన పెను ప్రమాదం. కొండగట్టు ఆలయం ముందు అర్చకుల నిరసన. ఈవో తీరును వ్యతిరేకిస్తూ దేవాలయం ముందు బైఠాయించిన అర్చకులు. ఈవో శ్రీకాంతరావు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని అర్చకుల ఆగ్రహం. పాడేరు ఏజెన్సీలో చలి తీవ్రత నమోదవుతున్న కనిష్ట ఉష్ణోగ్రతలు, అలుముకున్న పొగమంచు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరయ్యారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో హైదరాబాద్ సిపి వీసీ సజ్జనార్ నేతృత్వంలోని 6 సిట్ సభ్యులు కేటీఆర్ ను విచారించనున్నారు. చూసారు కదా, ఇవి ఇవాళ హెడ్లైన్స్. మరిన్ని హెడ్లైన్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.